బీజేపీని ఎలాగైనా సరే గద్దె దించాలనే లక్ష్యంతో ఏర్పాటైనటువంటి ఇండి కూటమి మొదటి నుంచి కూడా బీటలు వారుతూనే ఉంది. ముఖ్యంగా హర్యానా, కశ్మీర్ ఎన్నికలప్పుడు హర్యానాలో కాంగ్రెస్ పార్టీ, ఆమ్ ఆద్మీ పార్టీ మధ్య కొన్ని పొరపచ్చాలు అయితే వచ్చాయి. సీట్ల సర్దుబాటు చివరి వరకు జరగలేదు. పూర్తిగా ఆమ్ ఆద్మీ పార్టీ, కాంగ్రెస్ సపరేట్ సపరేట్గా పోటీ చేయాల్సి వచ్చింది. 6 అంటే 6 సీట్లే అడిగింది ఆమ్ ఆద్మీ పార్టీ, కానీ అవి కూడా ఇవ్వలేదు కాంగ్రెస్ పార్టీ. దాంతో హర్యానాలో కాంగ్రెస్ తీవ్రంగా ఓటమి పాలైంది. ఆ తర్వాత మహారాష్ట్రలో జరిగింది. మహారాష్ట్రలో కూడా కాంగ్రెస్ ఓడిపోయింది. ఇప్పుడు కాంగ్రెస్ని పక్కకు తప్పించి ఎలాగైనా సరే మమతా బెనర్జీ ఆ స్థానంలోకి రావాలని అధ్యక్ష బాధ్యతలు చేపట్టడానికి అయితే తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ముఖ్యంగా ఇప్పుడు ఆమ్ ఆద్మీ పార్టీ, కాంగ్రెస్ ఢిల్లీ ఎన్నికల్లో పోటీ చేయడం లేదు కాబట్టి ఈ రెండు కూడా సపరేట్ సపరేట్గానే పోటీ చేస్తున్నాయి. దీనికి ఇప్పటికే కాంగ్రెస్ నేత అజయ్ మాకెన్ బీజేపీకి లబ్ధి చేకూరేలా ప్రయత్నిస్తున్నారని ఆప్ నేత సంజయ్ సింగ్ చేసిన వ్యాఖ్యలతో ఆ రెండు పార్టీల మధ్య బంధమైతే మరోసారి చర్చనీయాంశమైంది. 24 గంటల్లో పార్టీ అజయ్ మాకెన్పై చర్యలు తీసుకోవాలి, లేదంటే ఇండియా కూటమి నుంచి కాంగ్రెస్ను తప్పించేందుకు ఇతర పార్టీలతో మాట్లాడతామని ఆప్ నేత సంజయ్ సింగ్ అయితే పేర్కొన్నారు. దీంతో ఆ రెండు పార్టీల మధ్య సఖ్యత కొరవడిందని మరోసారి అయితే స్పష్టమైంది. కూటమిలో రెండు ప్రధాన పార్టీల మధ్య పొరపచ్చాలు రావడంతో కూటమి సారథ్య బాధ్యతలు మారుతాయనే ఊహాగానాలు కూడా వినిపిస్తున్నాయి. అందుకు సరైన ప్రత్యామ్నాయం దీదీయేనని వార్తలు కూడా వస్తున్నాయి. ఈ విషయాన్ని మమతా బేగంని అడిగినప్పుడైతే ఆమె అయితే అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ చెప్పేసి నవ్వుతూ వెళ్ళిపోయారు తప్ప ఈ ప్రశ్నకైతే సరైన సమాధానం అయితే ఆవిడ చెప్పలేదు.